సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ మండిపడ్డారు. మహిళ అని చూడకుండా ఇష్టమొచ్చినట్లు మాట్లాడారని, నాపై ముప్పేట దాడి చేస్తున్నారని, ఒక ఆడబిడ్డను ఓడించేందుకు రాక్షసుల్లాగా గుంపు కట్టి రాబందులుగా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇదేనా మీ సంస్కారం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి అనే సోయిని మర్చి రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఒక పాలమూరు బిడ్డగా ఈ ప్రాంతం కోసం అన్ని రంగాల్లో కృషి చేస్తే అసూయ పడుతున్నారు. అసలు రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం ఏనాడైనా పోరాటం చేశారా అని డీకే అరుణ నిలదీశారు. ప్రధాని నరేంద్ర మోదీని నోటికొచ్చినట్లు మాట్లాడినావు. ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్న నీ స్థాయి ఏంటి? నా బాగోతమేందో మీ బాగోతమేందో పాలమూరు చౌరస్తాలో తేల్చుకుందాం రండి అంటూ రేవంత్ రెడ్డికి డీకే అరుణ సవాల్ విసిరారు. నీ మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయికి అగౌరవం. నువ్వు దొరవి, నీది దొర కుటుంబం, మాది రైతు కుటుంబం. పేదల కోసం పోరాటం చేసిన చరిత్ర మాది. చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడితే అర్హత రేవంత్ రెడ్డికి లేదని డీకే అరుణ అన్నారు. మమ్మల్ని పండబెట్టి తొక్కుతారంటారు. జాతి రంగు గురించి మాట్లాడుతున్నారు. ఏం పాపం చేశాను? పాలమూరుకు నేను చేసిన ద్రోహమేంటి? ఇదేనా ఆడపిల్ల గురించి మాట్లాడే సంస్కారం అంటూ రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎంతమందికి ఆరోగ్యశ్రీ అందించారు? దీనిపై లెక్కలు చెప్పాలని, గ్యాస్ సిలిండర్ల ధర గురించి తప్పుడు లెక్కలు చెబుతున్నారు. దేశవ్యాప్తంగా ఉజ్వల భవిష్యత్తు ద్వారా పేదలకు అందించిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీదన్నారు. ఉజ్వల సిలిండర్ పేదలకు 528 రూపాయలకే ఇస్తున్నామని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ బోగస్, ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. ఇకనైనా పచ్చి అబద్ధాలు మానే రేవంత్ రెడ్డి అంటూ డీకే అరుణ హితవు పలికారు. రైతులకు ఇచ్చిన హామీలు ఆగస్టు 15 లోపు నెరవేర్చకపోతే రాజీనామా చేస్తా అని సవాల్ విసిరారు. ఉద్యోగాల విషయంలో అన్ని గాలి మాటలు చెబుతున్నారు. జూటా మాటలు బంద్ చేయండని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి మొలి కన్నీరు కారుస్తూ ప్రజలను మరోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని, ఇచ్చిన హామీలు నెరవేరిస్తేనే ప్రజలను ఓటు అడగాలని, ఎంపీ ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత కాంగ్రెస్కి లేదని డీకే అరుణ అన్నారు. ఒక మహిళను ఎదుర్కోవడానికి 5 సార్లు రేవంత్ పాలమూరు జిల్లాకు వచ్చారు. నరేంద్ర మోదీని మరోసారి ప్రజలు కోరుకుంటుంటే చూసి ఓర్వలేక ఆడపిల్ల అని చూడకుండా నీచమైన మాటలు మాట్లాడుతున్నారన్నారు. ప్రతి పాలమూరు ఆడబిడ్డ ఆలోచించాలి. ప్రజల మధ్య ఉండే నాపై ఈ రకంగా భాష మాట్లాడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పండని ప్రజల్ని కోరారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే రేవంత్ ఖబర్దార్ అంటూ డీకే అరుణ హెచ్చరించారు.
ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఈ జిల్లాలో ముఖ్యమంత్రి నిన్నటికి 5 సార్లు వచ్చిండు. ముఖ్యమంత్రి జిల్లాలో 5 సార్లు ప్రచారానికి వచ్చిండు. కొడంగల్లో బహిరంగ సభ, తర్వాత కార్యకర్తల సభ, నారాయణపేటలో సభ, మహబూబ్ నగర్లో ఇంతకుముందు బహిరంగ సభ, మళ్ళా నిన్న నామినేషన్కి వచ్చేసిండు. నిన్న కూడా మొన్న మా ర్యాలీని చూసి భయపడిపోయి వాళ్ళ పార్టీ అభ్యర్థి నిద్రపోకుండా మరి ముఖ్యమంత్రిని చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పరిగెత్తుకుంటా నిన్న పొద్దున మళ్ళీ నామినేషన్కి వచ్చిండు మహబూబ్నగర్కి. దాడి ముప్పేట దాడి చేస్తున్నారు మొత్తం వచ్చి. ముప్పేట దాడి రోజు అరుణమ్మ మీదనే, రోజు నోటికి వచ్చినటువంటి మాటలతో మాట్లాడి ఆమెను ఆవేదనకు గురి చేసి మనసు గాయపరిచి ఆమెను ఎన్నికల పోటీలో మనోధైర్యాన్ని తగ్గించాలనేటటువంటి ఉద్దేశంతో రోజు మాట్లాడుతున్నారు. కేసీఆర్ని తిట్టినట్లుగానే డీకే అరుణమ్మ తిడతా అంటే డీకే అరుణమ్మ చూసుకుంటూ ఊకోదు, పాలమూరు ప్రజలు కూడా చూసుకుంటూ ఊకోరు. గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు. గురువింద నీతి చెప్పకిటి వచ్చి నువ్వేందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. నా భాగవతం చెప్తాడట ఈయన. నా భాగవతం దమ్ముంది రా, యా చౌరస్తాకు వస్తావు రా, నేను కూడా వస్తా రా, ఏ చౌరస్తాకు వస్తావు, నీ భాగవతం చెప్తాం, నా భాగవతం చెప్తాం రా. వాళ్ళకి ఏమైనా చేసేది ఉంటే చెప్పని ఇంకా ఉంటే చెప్తారు. అరుణమ్మ గురించి ఏమనని ఇంకా లేదు, వాళ్ళు ఏం చేసింది లేదు, చెప్పుకునేది లేదు, ఏం చేస్తారో కూడా ప్రజలకు నమ్మకం లేదు, వాళ్ళకి ఏం చేస్తారో కూడా చెప్పేటటువంటి విశ్వాసం ప్రజల వీళ్ళ పైన లేదు. కాబట్టి పొద్దున్న నోటుకు వచ్చినట్ల ఇలా మాట్లాడతారు. యా బాబు, ఏం డైలాగ్ చెప్పినవరా నాయన బాబు, నువ్వు ఎవరికి గొడుగు పట్టినావు చెప్పు, ఏడ సేవ చేసినావు చెప్పు నువ్వు. నీ కాలుకు చిన్న ఉస్కరావని అంటుకుందా నీ కాలుకి? ఎడనన్నా ఎప్పుడైనా బూట్లు వేసుకొని తిరుగుతావు, ఎడైనా గింత ఉస్కరావని నీ కాలుకి అంటిందా? ఏడ సేవ చేసినావు? ఒక రోజు మరణాన నువ్వు నాణ్యవా? ఓ రోజు నెత్తి ఎండకనా నీ నెత్తి కాలిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు దొరలు? నీవు దొరవు, నీ కుటుంబం దొరదుండొచ్చు. మా కుటుంబం రైతు కుటుంబం, ప్రజలకు సేవ చేసిన కుటుంబం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం. చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడే తాహతు మీకున్నదా? అర్హత మీకున్నదా? అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుతానంట ఆయన. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటా అంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావా? రా, ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి తొక్కుదురా, ఏడా పండబెట్టి తొక్కుతావో చూస్తారా?
పాలమూరు ఆడబిడ్డ, పాలమూరు ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి, పాలమూరులో సాగునీరు అందించి, తాగునీరు అందించి, ప్రతి గ్రామంలో అభివృద్ధిని చేసి, కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, మెడికల్ కాలేజీ ఇవన్నీ జిల్లాకు తీసుకొచ్చి జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి డీకే అరుణమ్మను మళ్ళీ జిల్లా ప్రజలు పార్లమెంటు గెలిపించాలని, నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికొచ్చినట్లల్లా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ఎదలో పెట్టుకొని అభిమానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ పాలమూరు యొక్క అభివృద్ధి కోసం డీకే అరుణమ్మని దేశం కోసం నరేంద్ర మోదీ గారిని గెలిపించి, భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క దేశం కోసం, పాలమూరు కోసం మీరందరూ కూడా నాకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి, బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ సందర్భంగా పాలమూరు ఆడబిడ్డలందరినీ నేను కోరుకుంటా ఉన్నా, మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్న ప్రతి మహిళను కోరుకుంటా ఉన్నా, ఈ యొక్క దుర్భాషలను వాళ్ళు మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషను ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలి. నన్ను కింద వేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, వీళ్ళ గుణము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని చేతులేకి నమస్కారం చేసి కోరుకుంటా ఉన్న పాలమూరు ప్రజలందరినీ కూడా ఈరోజు మీ అక్కని, మీ చెల్లెల్ని వాళ్ళు అవమానిస్తూ ఉంటే ఒక పాలమూరు ఆడబిడ్డను అవమానించి కేవలం ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఈరోజు అడ్డ అరుణమ్మని చూస్తే అడ్డగోలుగా మాట్లాడుకుంటూ ఇవాళ అడ్డుకోవాలని చూస్తుంటే దయచేసి జిల్లా ప్రజలంతా అర్థం చేసుకోవాలని మరోసారి కోరుకుంటూ కాంగ్రెస్ వాళ్ళని నేను హెచ్చరిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, ఈ భాష మానుకోకుంటే, ఈ భాష మార్చుకోకపోతే దానికి తగినటువంటి మూల్యం మీరు చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్, ఇంకోసారి ఇటువంటి భాష మాట్లాడితే, నీ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఈ భాష ఇంకోసారి నువ్వు మాట్లాడవు, నీ ఇంట్లో కనుక ఆడపడుచులు ఉంటే ఈ భాష నువ్వు ఇంకోసారి మాట్లాడవు, నీ ఇంట్లో ఆడపడుచులు లేకుంటే నువ్వు ఈ భాష మళ్ళీ ఒకసారి మాట్లాడతావు, గుర్తుపెట్టుకో.